అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 25వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. స్తవై బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళిభిర్మదకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృత మృగం ఖండపరుసుం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. స్తవై బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళిభిర్మదకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరసుం అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాలకి ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మాదీనాం అంటే బ్రహ్మ అంటే బ్రహ్మదేవుడు, ఆదీనాం అంటే మొదలైన దేవతల యొక్క అని, స్తవైహి అంటే స్తోత్రముల చేత అని, నియమినాం అంటే వేదోక్త నియమ పరిపాలకులైన మహర్షుల యొక్క అని, అంటే మునుల యొక్క అని, జయ జయ వచోభిహి, జయ జయ అంటే జయింపుము జయింపుము అనే, వచోభిహి అంటే వాక్కులతోటి అని, అంటే జయ జయ ధ్వనులతోటి, జయింపుము జయింపుము అని వాక్కులతో పలకడం అన్నమాట. గణానాం అంటే ప్రమద గణముల యొక్క అని, కేళిభిహి అంటే క్రీడలతోటి, అంటే నృత్యము గీతము ఇలాగా విలాసాల చేత అని, మదకల మహోక్షస్య, మదకల అంటే సంతోషము అధికంగా ఉండి రంకెలు వేస్తున్నా అని, అధికమైన సంతోషంతో రంకెలు వేస్తూ ఉండడం అన్నమాట. మహోక్షస్య అంటే మహావృషభము యొక్క అని, అంటే ఈశ్వరుడి యొక్క వాహనం ఏంటి, నందీశ్వరుడు కదా, ఆయనే మహావృషభుడు అన్నమాట. కకుది అంటే ఆయన యొక్క మూపురమునందు అని, స్థితం అంటే ఉన్నటువంటి అంటే కూర్చున్నటువంటి, నీలగ్రీవం అంటే నల్లని కంఠం కలిగిన అని, త్రినయనం అంటే మూడు కన్నులు కలిగినట్టి, ఉమా శ్లిష్ట వపుషం, ఉమా అంటే పార్వతీదేవి చేత, ఆశ్లిష్ట అంటే ఆలింగనం చేసుకోబడిన, వపుషం అంటే దేహాన్ని కలిగినటువంటి, కరధృత మృగం అంటే కర అంటే చేతితోటి, ధృత అంటే ధరింపబడిన, మృగం అంటే లేడిని కలిగినటువంటి అని, ఖండ పరుసుం అంటే ముక్క అయిన గండ్రగొడ్డల్ని కలిగినటువంటి అని, త్వాం అంటే నిన్ను, కదా అంటే ఎప్పుడు, పశ్యేయం అంటే చూడగలను అంటే ఎప్పుడు చూస్తాను అని ఆతృతతోటి అడగడం అన్నమాట. అయితే ముందు శ్లోకంలో శంకరాచార్యులు వారు ఏమి కోరుకున్నారు? ఆ పరమశివుడి యొక్క పాదాల సన్నిధిని కోరుకున్నారు. ఆ పరమశివుడు కూడా ఎలా ఉండాలి? పార్వతీదేవితో ఉండాలి, చుట్టూ నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, ప్రమదగణాలు ఉండాలి. అలాగే కైలాసంలో పరమశివుడు ఉండే భవనం అంతా మణులతోటి బంగారంతోటి నిర్మితమై ఉండాలి. అలా ఉన్నప్పుడు శంకరాచార్యులు వారు వెళ్ళి తలపై చేతులు ఉంచుకుని నమస్కరిస్తూ ఓ పరమశివ, ఓ సాంబ, ఓ స్వామి, నన్ను రక్షించు అంటూ ప్రార్థిస్తూ ఉండాలని కోరుకున్నారు. అయితే ఇప్పుడు అలా ప్రార్థిస్తున్నప్పుడు పరమశివుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నారో మళ్ళీ ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. అంటే పరమశివుని పాదాల చెంతనే ఉండి ఆ పరమశివుడి యొక్క ఆనందంలో తను కూడా ఒక భాగం అవ్వాలనుకుంటున్నారు శంకరాచార్యులు వారు. వెళ్ళినప్పుడు పరమశివుడు మహా ఆనందంగా ఉండాలట. చుట్టూ నందీశ్వరుడు రంకెలు వేస్తూ ఉండాలట. చూద్దాం ఇంకా ఏమేమి ఎలా ఉండాలని కోరుకుంటున్నారో ముందు ఈ శ్లోకంలో ఇంకా వివరంగా తెలుసుకుందాం. పూర్వము రాజులు వస్తున్నప్పుడు చుట్టూ ఉన్న ప్రజలు, మంత్రులు ఏమని హర్షధ్వానాలు చేసేవారు? రాజాది రాజా, రాజమార్తాండ జయహో జయహో అంటూ జయ జయధ్వానాలు చేసేవారు కదా. అటువంటి రాజులే అంతలా జయ జయధ్వానాల మధ్య ఉన్నప్పుడు మరి ఈ సమస్త విశ్వాన్ని నడిపించే విశ్వనాథుడైన ఆ పరమశివుని దర్శించుకున్నప్పుడు అక్కడున్న వాతావరణం ఎంత సందడిగా ఉండాలి, ఎంత హడావుడిగా ఉండాలి, ఎంత కోలాహలంగా ఉండాలి. అంతటి కోలాహలాన్ని శంకరాచార్యులు వారు కోరుకుంటున్నారు. ఆయన కోరుకోవడమే కాకుండా మనకు కూడా దర్శింపచేస్తున్నారు. అప్పుడు ఎలా ఉండాలనుకుంటున్నారు? స్తోత్ర పాఠాలతోటి బ్రహ్మాదులు, జయ జయ ధ్వనులతోటి మహర్షులు, క్రీడా వినోదాలతోటి ప్రమదగణాలు నిన్ను సేవిస్తుండగా అది చూసి సంతోషంతో రంకెవేస్తున్న వృషభం అంటే నందీశ్వరుడు మూపురంపై కూర్చున్న ఆ పరమశివుడు. ఆ పరమశివుడు కూడా ఎలా ఉండాలి? నల్లని కంఠం కలిగిన నీలగ్రీవుడిలాగా ఉండాలి. మూడు కన్నులు కలిగిన వాళ్ళ ఉండాలి. పార్వతి చేత ఆలింగనమైన దేహాన్ని కలిగిన వాడై ఉండాలి. అంటే పార్వతీదేవికి ఒక చేతితో పార్వతీదేవిని పట్టుకున్నట్టుగా ఉండాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా ఆ పరమశివుడు ఒక చేతిలో లేడిని పట్టుకున్నట్లుండాలి. కండపరసు అంటే ఖండింపబడిన పరసు అనే ఆయుధాన్ని ధరించిన వాడై ఉండాలి. అటువంటి ఆ పరమశివుని దర్శన భాగ్యం నాకు ఎప్పుడు లభిస్తుందో కదా అని శంకరాచార్యులు వారు తహతహలాడుతున్నారు. ఇంతటి కోలాహలంలో సందడిగా ఉన్న ఆ పరమశివుని కైలాసంలో సకుటుంబ సపరివార సమేతంగా ఆ పరమశివుణ్ణి దర్శించాలని చెప్పి శంకరాచార్యుల వారు ఉబలాట పడుతున్నారు. అంటే ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు పరమశివుణ్ణి, కైలాసంలో ఉన్న పరమశివుణ్ణి ఏ విధంగా దర్శించాలని చెప్పి కలలు కంటున్నారో, ఆ స్వామి రూపాన్ని కనులారా తిలకించాలని కోరుకుంటున్నారు, ఆ స్వామి రూపాన్ని భావిస్తున్నారు, ఆ స్వామి రూపాన్ని ధ్యానిస్తున్నారు. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు తనకి శివదర్శనం కావాలని, శివుడు తన కన్నుల ఎదుట ప్రత్యక్షం కావాలని, ఆ దర్శన భాగ్యం కోసం తాను ఎదురు చూస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నారు. శివ దర్శన భాగ్యం కోసం తాను పడే తహతహని ఇందులో వెల్లడించారు. శివభక్తులందరూ కూడా శివుణ్ణి దర్శించాలనే గట్టి తపన కలవారై ఉండాలి. అంటే దర్శనోత్కంఠ కలిగి ఉండాలి. ఎన్నాళ్ల నుంచో ఒక వ్యక్తిని గాని, ఒక స్నేహితురాలను గాని, బంధువులను గాని చూడాలనుకున్నప్పుడు వాళ్ళు ఎన్నాళ్ళో అయిపోతుంది మనం వాళ్ళని చూడలేక. అలాంటప్పుడు వాళ్ళని చూడడం కోసం మనం ఎంత ఆరాటపడతాము, ఎంత తహతహలాడిపోతాము. వాళ్ళు ఎప్పుడొస్తారా ఎప్పుడొస్తారా అని చెప్పని గుమ్మం నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి పలుమార్లు తిరుగుతూ ఉంటాం, ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అని.
ఎలా అంతటి ఉత్కంఠ ఎలా ఉంటుందో అలాంటిదే పరమశివుణ్ణి చూడాలనుకునేటప్పుడు కూడా భక్తులు అంతటి ఉత్కంఠని కలిగి ఉండాలి అని శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అంటే శివదర్శనం ఎలా ఉండాలో, ఎలా కోరుకోవాలో భక్తులు అనేది ఆ శివదర్శన రహస్యాన్ని శంకరాచార్యుల వారు ఇందులో మనకి సూచిస్తున్నారు. శంకరుల హృదయంలో ఆయన్ని చూడాలనుకుంటున్న శివస్వరూపము ఒక విధంగా ఇలా చూడాలి అని ముద్రించుకున్నారు. అటువంటి ఆ రూపాన్నే శంకరాచార్యుల వారు దర్శించుకోవాలనుకుంటున్నారు. ఆది శంకరాచార్యుల వారు ఆ పరమశివుణ్ణి ఎలా చూడాలనుకుంటున్నారు, ఏ రూపంలో చూడాలనుకుంటున్నారు, ఎంత హడావుల్లో ఎంత సందడిలో చూడాలనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతలందరూ శివుణ్ణి స్తోత్రం చేస్తూ ఉండాలట. అది ఎలా అంటే, వ్యోమకేశ దివ్య భవ్య రూపతే నమః శివాయ, హేమ మేదినీ ధరేంద్ర చాపతే నమః శివాయ, నామ మాత్ర దగ్ధ సర్వ పాపతే నమః శివాయ, కామితైక హృద్దురాప రూపతే నమః శివాయ అంటూ బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతలందరూ శివుణ్ణి స్తోత్రం చేయాలని కోరుకుంటున్నారు ఆది శంకరాచార్యులు వారు. ఇక జయ జయ వచోభిర్నియమినాం అంటే వేద నియమాలు పాటించే ఋషులు ఆ మునుల యొక్క జయ జయ ధ్వానాలు పలుకుతూ ఉండాలి. ఎలా? జయము జయము ఓ పరమేశ్వర, జయము జయము అంటూ ఇలాగా జయ జయ ధ్వనులు చేస్తూ ఉండాలట మునీశ్వర్లు, ఋషులు. అలా కోరుకున్నారు శంకరాచార్యులు వారు. ఇలా శివుణ్ణి బ్రహ్మాదులు స్తోత్రాలు చేస్తూ మునులు ఋషులు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉండాలి. ఇక గణాలు అంటే శివుని అనుచరులైన నంది, భృంగి, చండి మొదలైన ప్రమద గణాలు. కేళిభిహి అంటే వారి క్రీడలతోటి అని, అంటే ప్రమదగణాలు శివుని పక్కన చేరి నృత్యము, గీతము మొదలైన వినోదాలతోటి విలాసాలతోటి శివుడికి ఆనందాన్ని కలగజేస్తూ ఉండాలి. ఇక ఆ సందడిని చూస్తూ అక్కడున్న నందీశ్వరుడు పట్టరాని సంతోషంతో రంకె వేస్తూ ఉండాలి. అలా ఉండాలి ఈశ్వరుడి వాహనం. అలా కోరుకుంటున్నారు శంకరాచార్యులు వారు. ఇక శంకరాచార్యులు వారు ఎక్కడ కూర్చుని ఉండాలి, ఎలా ఉండాలనుకుంటున్నారు? ఆ నందీశ్వరుడి మూపురం మీద చక్కగా కూర్చుని ఉండాలి. అది కూడా నీలగ్రీవుడుగా ఉండాలి, అంటే నీలకంఠుడుగా. ఆ రోజు అమృతాన్ని చిలికినప్పుడు విషాన్ని తాగినప్పుడు కలిగిన మచ్చ ఉంది కదా, ఆ మచ్చని ధరించిన వాడు అంటే ఆ విషాన్ని తాగినవాడు కాబట్టి పరమశివుడికి నీలగ్రీవుడు, నీలకంఠుడు అని పేరు వచ్చింది కదా. అలా ఉండాలట. అంటే అలా నీలమైన కంఠం కలిగి ఉండాలి. అలాగే ఒక చేతితోటి ఉమాదేవిని ఆలింగనం చేసుకుని, అంటే ఉమాదేవి మీద ప్రేమతోటి చెయ్య వేస్తున్నట్లుగా ఉండాలి. మనం ఇదంతా వింటుంటే ఆది శంకరాచార్యుల వారు పరమశివుని ఏ విధంగా చూడాలనుకుంటున్నారో అదే మనకి శివమంగళాష్టకం కూడా తెలియజేస్తుంది. అదేంటంటే, భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం వృషారూఢాయ భీమాయ వ్యాఘ్రచర్మాంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం అంటూ ఆ పరమశివుణ్ణి వర్ణించిన శివమంగళాష్టకం గుర్తుకొస్తోంది కదా. ఇంతేనా, శంకరాచార్యుల వారికి ఇంకా కోరుకుంది ఆ పరమశివుణ్ణి ఏ విధంగా దర్శించాలి అనేది. శంకరాచార్యుల వారు దర్శించుకునే ఆ పరమశివుడు కరధృత మృగం అంటే లేడిని చేతో ధరించి ఉండాలి. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిన సమయంలో శివుడు లేడిని తన చేతులతోటి ధరించాడు. అటువంటి మృగధారి అయిన శివ దర్శనం శంకరాచార్యుల వారు కోరుకుంటున్నారు. కండ పరుసు అంటే లేడితో పాటు చేతిలోను కండ పరుసువును కూడా శివుడు ధరించి ఉండాలట. కండ పరుసువు అంటే ముక్కైన గండ్రగొడ్డలన్నమాట. శివుని ఆయుధాలలో కండ పరుసువు కూడా ఒకటి. అంటే శివుడు ఒక చేత్తో లేడిని మరొక చేత్తోటి కండ పరుసువును కూడా ధరించి ఉండాలి. అలా అన్నీ ధరించి ఉన్న శివ దర్శనాన్ని శంకరాచార్యులు వారు కోరుకుంటున్నారు. అలాంటి పరమశివుణ్ణి నేను ఎప్పుడు చూస్తానో కదా అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తన ఆతృతని, అభిలాషని, ఉత్కంఠని అన్నిటినీ తెలియచేస్తున్నారు. అంటే మొత్తానికి శంకరాచార్యులు వారు 24వ శ్లోకంలో పరమశివుని పాదాల సన్నిధిలో గడపాలని కోరుకున్నారు. అలాగే ఈ 25వ శ్లోకంలో ఆ పరమశివుణ్ణి దేవతలు, ఋషులు, మునులు జయ జయ ధ్వనులు, స్తోత్రాలు చేస్తూ ఉండగా నందీశ్వరుడు చక్కగా ఆనందంతో రంకె వేస్తున్నప్పుడు, ప్రమదగణాలు నృత్య గీతాలతోటి సందడి చేస్తున్నప్పుడు పార్వతీదేవిని అంటే ఉమాదేవిని ఆలింగనం చేసుకుని అంటే ఒక చేతితోటి అకున చేర్చుకుని ఉన్న ఆ పరమశివుని దర్శించాలనుకుంటున్నారు. అలాంటప్పుడు కూడా ఆ పరమశివుడు ఆ నందీశ్వరుడు అంటే ఆ మహావృషభం పైన మూపురం మీద చక్కగా కూర్చుని నీలకంఠంతో అలాగే మూడు నేత్రాలతోటి కనిపిస్తూ ఒక చేతిలో గండ్రగొడ్డలి ముక్కని మరొక చేతితో లేడిని పట్టుకున్న చక్కటి రూపాన్ని తన మనసులో స్థిరంగా ముద్రితమై ఉన్న రూపాన్ని చూడాలని కోరుకుంటున్నారు శంకరాచార్యులు వారు. మరి ఇంతటి అందమైన రూపాన్ని మనందరము కూడా మన మనసులో ధ్యానించి దర్శించుదాము. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని మనము కూడా పొందుదాము.